హాయ్, నమస్తే Palleturi Abiruchulu. ఈరోజు నేను చేసేటువంటి వంట పచ్చిమిర్చి రోటి పచ్చడి. ఇది చాలా బాగుంటుంది. అన్నంలోకి అలాగే రాగి సంగటికి వేడివేడిగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు సులభ సులభంగా చేసే పద్ధతిలో నేను చెప్తున్నాను. దీంట్లో ఎలాంటి నూనె కానీ ఏమి కానీ వేయమండి. ఒట్టి పచ్చిమిర్చి, చింతపండు, జీలకర్ర ఇవే వేసుకుంటున్నాము. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు నేను పచ్చిమిర్చి తీ పచ్చిమిర్చి తీసుకున్నాను. మీరు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. నేనైతే ఒక పదహైదు పచ్చిమిర్చి దాకా తీసుకున్నాను. ఇంకా పైనే ఉంటాయి. అవి కారం బట్టి మనం తీసుకోవాలా. అవి పండు మాగుండాయి, అలాగా ఉంటేనే చాలా బాగుంటాయి. అలాగే ఒక పిడికిటి నిండా కరివేపాకు తీసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు రెండు గడ్డలు తీసుకున్నాను. జీలకర్ర వచ్చి ఒక స్పూన్ తీసుకున్నాను, పెద్ద స్పూను. బాగుంటుంది జీలకర్ర జీలకర్ర వేస్తే. అలాగే రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. అది కూడా పచ్చడికి సరిపడా వేసుకుందాము. ఉల్లిపాయలు నేను రెండు గడ్డలు తీసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను రోట్లో ఈజీగా దంచుకోవడానికి. చింతపండు నిమ్మకాయ సైజుకంతా ఒక్క రవ్వ ఎక్కువగా తీసుకున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నాను. దాన్ని కారం చ చంపేది చింతపండేను కాబట్టి చింతపండు ఒక రవ్వ ఎక్కువ తీసుకున్నాను. ఆ వాటర్ వచ్చి నేను పచ్చళ్ళలో పోసుకుంటానండి. ఇప్పుడు మనం రోడ్డు దగ్గరికి వచ్చేసాము. నేను పచ్చిమిర్చి అయితే రోట్లో వేసుకొని దంచుకుంటున్నాను. చాలా బిన్నే మెదిగిపోతుందండి ఇది రోట్లోకి. చాలా బాగుంటుంది పచ్చడి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు నేను వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకొని దంచుకుంటా ఉండాలా. రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. రాళ్ళు ఉప్పు వేసుకుంటే చాలా బాగా రోటికి పట్టేసి బాగా మెదుగుతుంది. అలాగే జీలకర్ర వేసుకుంటున్నాను. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. బాగా నూరుకొని కరివేపాకు వేసుకుందాము. అన్నీ మెదిగిపోతాయండి. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాం కదా, బాగా దంచుకోవాలా. ఇప్పుడు చింతపండు వేసుకుంటున్నాను.
అలాగ బాగా నూరుకుంటే బాగా మెదిగిపోతుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఇది వేడి వేడి సంగటికి కానీ అన్నానికి కానీ నెయ్యి వేసుకొని తినాలండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను కొద్దిగా చింతపండు నానబెట్టుకున్నాను కదా, ఆ వాటర్ వేసుకొని బాగా అలాగనే రోకల బండతో నూరుకోవాలా. బాగా మెదిగిపోతుంది. వాటర్ వేసుకునే కొంది బాగా మెదిగిపోతుంది. ఇప్పుడు ఉప్పు చూసుకొని వేసుకుందాము. నాకు ఉప్పు తక్కువ అనిపించింది కాబట్టి నేను ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాము. ఆ పచ్చిమిర్చి ఘాటుకి ఈ ఉల్లిపాయల ఘాటుకి పచ్చడి మంచి స్మెల్ వస్తుంది. తినేటప్పుడు కూడా నోటికి అదొక రుచి తగులుతుందండి. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పేది కాదు, మీకే ట్రై చేస్తే తెలుస్తుంది. చూడండి, పచ్చడి అయితే మెదిగిపోయింది, తీసేసుకున్నాను. ఎక్కువగా దంచుకోకూడదు, బరక బరకగానే ఉండాలా. చూడండి పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఉందో. నేను తొక్కు తొక్కుగానే దంచుకున్నాను, చూశారు కదా, తొక్కు తొక్కుగానే ఉంది. ఆ పచ్చి ఉల్లిపాయ నోట్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చికి ఆ పచ్చి ఉల్లిపాయకి నోట్లో తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. నేను వేడివేడిగా అయితే అన్నం చేశాను. సంగటి కూడా చేసి యూట్యూబ్లో పెట్టాను ఈ పచ్చడేసి, కావాలంటే షార్ట్లో చూడండి. వేడివేడి అన్నం చేసి పచ్చడేసి దాంట్లో నెయ్యి వేశాను. చాలా బాగుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇలాగే ఆదరించండి.